హలో మా అన్న, welcome back to new video. కోడిని వేయడానికి పోతున్నాం మామ. మనం మన మామ దగ్గరికే పోతున్నాం. మన కోడే కానీ మనం వాడికి ఇచ్చినాం. మన కుక్కలు పడుతున్నాయని వాడికి ఇచ్చేసినాం. మనకు ఐదారు కోళ్ళు ఉంటే అన్ని కుక్కలు తింటే ఆడ మన మామ వాళ్ళు గేట్ అని కాంపౌండ్ ఉంటుందని వాడికి ఇచ్చేసినాం. ఆడిస్తే ఆడ మంచిగా ఉంటాయి. ఇక గుడ్లు గుడ్లు పెట్టాను ఇచ్చిన పద్నాలుగు గుడ్లు ఏమో పెట్టింది అన్నారు మా.
ఇకైనా వస్తావా?
ఈ లక్క అయితే కలిసిండు. ఈ లక్కని పట్టుకొని ఇక మెల్ల పోతున్నా. మెల్ల నానబెట్టిన టమాటా వచ్చిండు. వచ్చేసినాం మా వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం, మా మామ వాళ్ళ ఇంటికి. వాళ్ళది కూడా బిల్డింగ్. మా తాత వాళ్ళు ఈడనే ఉన్నారు, ఇద్దరు ఈడ కూర్చున్నారు. ఇది మనదే కోడి, ఇది చిన్నప్పుడు ఇచ్చినాం మనం. మంచిగా ఉంది ఆ కోడి. మా మా కోడి మంచిగా ఉంటే కామెంట్ చేయరు. ఇక నైట్ అయితే ఇక్కడికి ఎంట్రీ ఇచ్చేసినాం. కోడిని అయితే పొదిగేసినాం. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి. రైట్, మళ్ళా ఉంటా. Bye bye, take care, bye bye.